వెల్కమ్ టు టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ చిత్తూరు జిల్లా కుప్పం నడిబొడ్డున ఉండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి పాలాభిషేకం చేసిన ఎంఆర్పిఎస్ నాయకులు కుప్పం నియోజకవర్గం ఎంఆర్పీఎస్ అధ్యక్షులు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్ స్టాండ్ వంద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాజ వేసి నివాళులర్పించడం జరిగింది అనంతరం అంబేద్కర్ విగ్రహానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన స్వీట్స్ పంచిపెట్టిన ఎంఆర్పీఎస్ నాయకులు కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు పాపన్న మాదిగా కుప్పం నియోజకవర్గ సీనియర్ నాయకులు వెంకటేష్ మాదిగా సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం మాదిగా మహాజన సోషలిస్ట్ పార్టీ రామకుప్పం మండల అధ్యక్షులు గోవిందప్ప మాదిగా எவ்வளோ எடுத்துக்கார வாழ்க்கு சரௌண்டா ಅಧಿಕಾರಿತ ಕಾಲಕ್ಕೆ ಸಾಮಾನ್ಯ ನಾಯಕತ್ವ ಆಮೇಲೆ ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారం నా పేరు ప్రకాష్ మాదిగా ఈ రోజు కుప్పం నియోజకవర్గంలో ఏదైతే ఎస్సీలో పిలువబడే యాభై తొమ్మిది ఉప కులాలకి సమన్వయం చేయాలని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లో పొందుపరిచినలో భాగంగా నిన్నటి రోజు అసెంబ్లీలో మన రాష్ట ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు భావత్యానికి గురైనటువంటి సందర్భం కూడా మా గవత్ సమాజం కూడా చూసింది ఇందుకు కారకులైనటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ గారికి యావత్ యాభై తొమ్మిది ఉపకులాలు కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఏదైతే యాభై తొమ్మిది ఉపకులాలకి సమన్వయం జరగాలని చెప్పి ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసుకుంటూ వచ్చిన తరుణంలో ఎంఆర్పీఎస్ ఉద్యమం బలపరుస్తూ ఎన్నో ఉద్యమం రిటెంట్ ఉద్యమాలన్నీ కూడా చేసి ఈ రోజు ఎస్టీ వర్గీకరణ వైబ్రికేషన్ జరిగితేనే సామాజిక వర్గాలన్నీ కూడా అభివృద్ధి చెందుతుందని ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మందకృష్ణ గారి ఆదేశానుసారం ఈ రోజు వర్గీకరణ చేసి పార్లమెంట్లో నిన్నటి రోజు ఆమోదం తెలపడం మాకందరికీ కూడా సంతోషంగా ఉంది కుప్పం నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేస్తూ డాక్టర్ పద్మశ్రీ అవార్డు రైత మందకృష్ణ మాది గారికి నరేంద్ర మోడీ గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరికీ కూడా పాలాభిషేకాలు చేస్తూ మేము యాబై తొమ్మిది ఉపకూలాల్లో ఐక్యమత్యంతో కుప్పం నియోజకవర్గంలో అన్ని విధాలుగా నారా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నా మాదిగ జాతి సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జయ జై కృష్ణ మాదిగా కుప్ప నియోజకవర్గ ప్రజలందరికీ మరియు మా తోటి ఉద్యమకారులు ఎమ్మార్కేఎఫ్ కార్యకర్తలు ఎంఆర్పిఎస్ నాయకులు అందరికీ కూడా పేరు పేరున గొప్ప నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అయ్యా ఇది ఈరోజు ఈ రోజు ఈ సంబరాలు మేము ఎందుకు చేసుకుంటున్నామంటే ఈ సంబరాలు అయ్యా ముప్పై సంవత్సరాలుగా అలు పెరుని పోరాటం చేస్తూ మా దేవుడైన మానేశ్రీ మందకృష్ణ మాది గారి ఆదేశాల మేరకు ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎన్నో మిలిటరీ ఉద్యమాలు చేసి తన జాతి కోసం తన కుటుంబాన్ని వదులుకొని తన ముప్పై పోరాట ఫలితమే నిన్న మాకు దక్కిందని కూడా ఈ మీడియా ముఖానికి తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట ప్రధాని ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మా మాదిగల మహాసభకు వచ్చే విశ్వరూప మహాసభకు వచ్చే ఈ మాదిగల స్థితిగతులను చూసి వెంటనే ఆయన ఒక కమిటీ వేసి సుప్రీంకోర్టుకు అనుకూలంగా కూడా ఆయన మా జాతి బాధని అర్థం చేసుకుని ఈ దేశంలో అందరికీ కూడా అంబేద్కర్ గారు రాసిన రిజర్వేషన్ లో అందరికీ కూడా సమాన వాట రావాలనే ఉద్దేశంతోనే రాష్ట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితేనేమి వస్తే మన రాంధ రాష్ట నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ఆయన కొన్ని కమిషన్లు వేసి యా జాతికి రిజర్వేషన్ పలాలు పొందుతున్నాయి యా జాతి అన్యాయం పోతున్నారనేసి దిశలోనే రెండు వేల ఎన్ని తొంభై తొమ్మిదిలోనే ఆయన వరికరణ చేసి మాదిగా మాది ఉపా న్యాయం చేసిన వ్యక్తి ఏకైక వ్యక్తి మన మాన్యశ్రీ మంద మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకరే సమాపనం తెలియజేస్తున్నా అదే సందర్భంలో ఇప్పుడు ఎన్నికలకు ముందు ఇదే కుప్పంలో ఇదే కుప్పంలో ఇదే కుప్పంలో బహిరంగ సభలో ఖచ్చితంగా ఈసారి నేను ముఖ్యమంత్రి అయితేనే అయిన వెంటనే ఎస్సీ రిజర్వేషన్ చేస్తాను జిల్లాల వరకు ఎస్సీ విజయం చేసి అందరికీ కూడా సామాజిక న్యాయం చేస్తాను అన్ని కులాలకు కూడా సామాజిక న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది అదే దీని మీద అదే మాటపైన నిలబడిన నారా చంద్రబాబు నాయుడు గారికి మా యావత్ మా మాదిక జాతి రుణపడి ఉంటుందని కూడా ఈ ఉప నియోజకవర్గం తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా దీనికి తోడ్పడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి అదేవిధంగా మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితేనేమి వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా యావత్ మా మాజీ జాతి రుణపడి ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ జై భీ జై మందకృష్ణ మాదిగా